పోయారని వాక్యం తెలియజేస్తుంది. ఎందుకో తెలుసా? తనను ప్రేరేపించిన ఆత్మను అనుంటుంది అక్కడ. మరి గెలవలేనప్పుడు సమాజం ఏం చేస్తుంది? చేతులు, రాళ్ళు, కర్రలు ఉపయోగించింది. అక్కడ ఉంటుంది. ఆ సమయములోనట తన ముఖము దేవదూత ముఖము వలె వెలిగిపోయినట్లుందట. దేవునికి స్తోత్రం చెప్పండి. అప్పుడు కూడా వదిలిపెట్టలేదు ఆయన. ఇంత సహకారముగా ఉన్న తర్వాత కూడా మన ఉద్దేశము, మన ప్రవర్తన, మన ఆలోచన ఎలా ఉంటుంది? ఎందుకు దీని వలన కలగడం లేదు? ఈ బిడ్డలందరినీ దేవుడు అన్నాడు, మీరందరూ శిష్యులుగా వెళ్ళండి అని అన్నాడు ఆయన. మీరందరూ నాకు సాక్షార్థులుగా మీరు వెళ్ళండి అన్నాడు ఆయన. వారు వెళ్ళడానికి గల కారణం అంటే ఆయన పరిచర్యను చేయడం కోసం, ఆయన సాక్ష్యాన్ని పంచుకోవడం కోసం, ఆయన గురించి ప్రకటించడం కొరకు వీళ్ళు వెళ్ళడానికి తెగించారు అని అంటే ఎందుకు వీరు అడుగులు ముందుకేశారో తెలుసా? ఆయనతో కొంతకాలము సహవాసము చేయుట వలన దేవుని యొక్క మనస్సేంటో వాళ్ళు పూర్తిగా తెలుసుకున్నారు. ఒట్టిగా ఆయన కొరకు ముందుకు వెళ్ళరు. ఏ వ్యక్తి ఒక మనిషికి అడ్డుగా ఊరికి నేను నిలబడతాడా? నిలబడ్డు. ఒకడికి ఏదన్నా అప్పిచ్చేవాడికి వీడికి నేను హామీ అని ఒకడు అనాలంటే ఊరికి నేను నిలబడతాడా? ముక్కు ముఖం తెలియనివాడికి నిలబడతాడా? నిలబడ్డు. వాడు పూర్తిగా తెలిస్తే, వాడి మనసేంటో తెలిస్తే, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే, వాడు తిరిగి కట్టగలడు అన్నటువంటి నమ్మకం మనకుంటే అప్పుడు వాడికి అడ్డు నిలబడతాడు. ఇప్పుడు దేవుని కొరకు వీళ్ళు ముందుకు వెళుతున్నారంటే దానికి కారణం ఏంటంటే యేసయ్యతో వాళ్ళు చేసిన ప్రయాణములో దేవుని మనస్సేంటో వాళ్ళకి తెలిసింది. దేవుని మనస్సు లోకము పట్ల, సమాజము పట్ల ఏమై ఉందో వాళ్ళు పూర్తిగా గ్రహించగలిగారు. అందుకనే దేవుని కొరకు ముందుకు వెళ్ళడానికి తెగించారు వాళ్ళు. దీన్ని కొంచెం ఒక అడుగు పక్కన పెడితే, కుటుంబం కోసం మనం మాట్లాడుకోగలిగితే దాని తర్వాత మరలా ఈ విషయంలోనికి వద్దాం. నేను ఎందుకు ఈ విషయం జ్ఞాపకం చేస్తున్నానంటే, మనస్సు తెలియకుండా ఆ మనిషి కొరకు నిలబడటం అనేది జరిగేటువంటి పని కానే కాదు. మనసేంటో తెలిస్తేనే, సహవాసం చేస్తేనే తనలో ఉన్నటువంటి ఉద్దేశాలు, ఆలోచనలు, ప్రణాళికలు తెలుస్తాయి గనక ఆయన కొరకు ప్రయాసపడడానికి ముందుకు వచ్చారు. ఈ రోజుల్లో మనం కుటుంబాల కొరకు మాట్లాడుకుంటున్నాం కదా, చాలా కుటుంబాలు చూడండి, కుటుంబంలో చాలామంది పిల్లలు తల్లిదండ్రులను విధేయులుగా ఉండకుండా వాళ్ళని వ్యతిరేకించేటువంటి ధోరణిలో వారు ప్రవర్తించడాన్ని మనం చూస్తా ఉన్నాం.
ఎందుకని తల్లిదండ్రులు చెప్పే మాట వాళ్ళు వినరు? ఎందుకని తల్లిదండ్రులు చెప్పేటువంటి మాటకు వాళ్ళు తల వంచరు? వాళ్ళు ఏ నడవడికలో నడుస్తున్నారు, లేకపోతే ఏ పనిలో వాళ్ళు కష్టాన్ని కలిగి ఉన్నారో, ఏ విషయంలో వాళ్ళు బాధపడుతున్నారు ఎందుకు గ్రహించడం లేదంటే, వాళ్ళతో వారికి సరి అయినటువంటి సమాధానము, లేకపోతే వారితో సరి అయినటువంటి ఆ కాలాన్ని వారు గడపలేకపోతా ఉన్నారు. నేను అందుకే చెప్తాను, ప్రతి తల్లిదండ్రులు పిల్లలకు వారి బాధ్యతను అలవరచాలి. చిన్నతనం నుండి వారితో సమయాన్ని గడపాలి. వారు చేసేటువంటి పనిని వారికి కూడా నేర్పించాలి, వారిని నడిపించాలి, వారికి తెలియాలి ఆ భారం ఏంటో. వారు వారితో కలిసి ప్రయాణం చేస్తేనే కదా, వారితో సమయాన్ని గడిపితేనే కదా. కొన్ని విషయాలు మాత్రమే మనోళ్ళు ఎలా అయిపోయారంటే, కష్టపడే విషయాన్నేమో పిల్లలకి చెప్పరు, సంపాదించిన డబ్బులు మాత్రం చెప్పాలి. ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా తప్పుందనే చెప్తా నేను. కష్టపడే విషయాన్నేమో వాళ్ళకి నేర్పించరు, కష్టపడేది వాళ్ళకి చూపించరు, కష్టపడిన తర్వాత వచ్చే డబ్బును మాత్రం వాళ్ళకి చూపిస్తారు. నీకేమిరా ఏందంట, నీకేంటి, ఏముంటది, ఏముండదు బూడిద తర్వాత. నీకేమిరా సంపాదించడానికి నేనున్నా, నువ్వు ఎంతకాలం ఉంటావు, నువ్వు చచ్చిన తర్వాత నువ్వు వారితో కలిసి ప్రయాణం చేయనిస్తేనే కదా. ఆడికి ఆదివారం సెలవు వచ్చింది, శనివారం సెలవు వచ్చింది, శుక్రవారం హాలిడే వచ్చింది. వాడు దుబారా. వాడు మళ్ళీ గొప్ప విషయం ఏంటో తెలుసా, తల్లిదండ్రుల బాధ, తల్లిదండ్రుల మనసు, వారి అవసరత వాడికి తెలియదు. కానీ వాడి ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మా నాన్నకి వాడి దోస్తుగాడి అవసరాలు చెప్తా ఉంటాడు వాడు. మా దోస్తానగాడికి డబ్బులు లేవు, వాడికి ఫీజు కట్టుకోవటానికి డబ్బులు లేవు, వాడికి పుస్తకాలు కొనుక్కోవటానికి డబ్బులు లేవు. నీకు ఏడున్నాయిరా, నీకున్నాయి ఆ డబ్బులు? నువ్వు డబ్బులు కట్టడానికి మీ అమ్మా నాన్న పొద్దు నుంచి సాయంత్రం దాకా కాయ కష్టం చేయాల్సి వస్తుందిగా. ఆ మాత్రం బుద్ధి జ్ఞానం తెలియాలి అని అంటే వారు పడేటువంటి శ్రమలో కొంత కాకపోతే కొంతైనా నువ్వు చేయి వేయగలగాలి. నీ తల్లిదండ్రుల కష్టపడేటువంటి ఆ పని ఏంటో నువ్వు కూడా తెలుసుకోవాలి. తెలియకపోతే కూర్చోబెట్టి తల్లిదండ్రులు చెప్పాలి, మేము ఎంత కష్టపడుతున్నాం, ఎండనక వాననక పొద్దున్న లెగిసింది కానించి రాత్రి దాకా శ్రమ పడితే కానీ జేబులోనికి ఒక 500 రూపాయలు రాట్ల. ఒక 500 రూపాయలు ఊరికి ఎవడన్నా ఇస్తాడా మనకి? ఆ కష్టం విలువ వాళ్ళకి తెలియాలి. మీకు తెలుసో లేదో, నేను మామూలుగా ఉదాహరణకు చెప్తాను. మేము ఈ సేవాపరంగా ఉన్నటువంటి విషయంలో పని చేయడానికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరత లేదు. సేవాపరమైనటువంటి విధానంలో ఉండాలి కనుక మాకుండేటువంటి అంటే పరిచర్య విధానంలో ఉండేటువంటి విషయాలు ఏంటంటే తగ్గింపు కలిగి ఉండాలి, మనకంటే పెద్దవాళ్ళని గౌరవించాలి, సేవకులు వస్తే వాళ్ళకి పరిచర్య చెయ్యాలి, ఎక్కువ తక్కువ వాళ్ళతో మాట్లాడకూడదు. ఇవన్నీ ఒక క్రమం, ఇవన్నీ ఒక క్రమం. ఈ విషయంలో నేను చాలాసార్లు నొచ్చుకున్నా, చాలాసార్లు నొచ్చుకున్నా. అప్పటికి ఇక్కడికి రాలేదు నేను, చాలాసార్లు నొచ్చుకున్నాను. ఎవరైనా సేవకులు వస్తే, సేవకులు అంటే ఇప్పుడు మీకు మామూలుగా అర్థం కావడానికి చెప్తున్నాను. ఇక్కడికి రాకముందు ఒక 30 సంఘాల దాకా ఉండి, 30 సంఘాలు మన కింద ఉన్నాయి. మా నాన్నగారు 30 సంఘాలకి డైరెక్టర్గా ఉన్నాడు. వాళ్ళందరూ మన కింద ఉండేటువంటి సేవకులు, తోటి సేవకులు. వాళ్ళందరూ వచ్చినప్పుడు యాజ్ యూజువల్గా మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఎవరైనా డైరెక్టర్ అనేవాడు ఉంటే వాళ్ళ పిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తారు? ఆయన కూడా గ్లాస్ తీయడు డైరెక్టర్ గారి కొడుకు. ఎందుకు? డైరెక్టర్ గారు అబ్బాయిరా నాన్న. కానీ మా నాన్న ఏం చేసేవాడు తెలుసా? వచ్చినోడు ఆకులన్నీ ఎత్తిచ్చేవాడు నాతో. వచ్చిన పాస్టర్ గారు ఆకులన్నీ ఎత్తేది. మీకు ఇంకా తెలియని విషయం ఏంటంటే కొంతమంది సేవకుల చేతులు నేను వాళ్ళ చేతులు నేను కడిగిన సందర్భాలు ఉన్నాయి, నా మనస్సు నొచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఏం మాట్లాడలేకపోయాను. ఎందుకు చెప్పాలి, ఎందుకు మాట్లాడలేదు నేను? గట్టిగా మాట్లాడండి, ఎందుకు మాట్లాడలేదు నేను? గట్టిగా చెప్పండి అమ్మా. ఇంతసేపు అరుతున్నాను, మీకు విషయం తెలుసా, నాకు ఒంట్లో బాగాల, శక్తి అంతా కూడగట్టుకుని మాట్లాడుతున్నాను. చెప్పండి, ఎందుకని నేనేం మాట్లాడలేదు? అయ్యగారు తెలియజెప్పారు ఒకటి, ఇంకా తండ్రి గారి మీద గౌరవంతో, ఇంకా దేవుడికి లోబడాలి, ఇంకా అయ్యగారు చేయడం చూశాను. అది దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ లాస్ట్ వాడు చెప్పాడు, చెయ్యకపోతే పిచ్చి కొట్టుడు కొడతాడు మా. అది అసలైన విషయం. ఎందుకురా తలంచి చేశానంటే మా నాన్న. కానీ అది చేసిన తరువాత దాని వలన నేను పొందుకున్న ఘనత ఏంటో నాకు పూర్తిగా తెలుసు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ పరిచర్య వలన ఎంత దీవించబడ్డానో నాకు తెలుసు. ఆ పరిచర్య వలన ఈ రోజున నన్ను ఎలా గౌరవిస్తున్నారో నాకు, ఆ రోజు నాకు బాధే.